అది చూస్తున్నప్పుడు కూడా I feel like I'm in that place. ఎందుకు వచ్చినా అంటే ఆ, వేణుభాయ్ ఆల్రెడీ మాదొక సినిమా ఉన్నది, అదో వెరీ ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, అది రాబోతుంది. వేణుభాయ్ సపోర్ట్ దానికి కూడా ఉంది. ఆ సినిమా జరిగేటప్పుడు కూడా ఈ సినిమా క్లైమాక్స్ గురించి చాలా హైప్ ఇచ్చిండు. Last thirty minutes is going to blow your mind, blow your mind అని చెప్తా ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుంచి ఆ ఊరు ఆ స్టోరీని ఇట్లా మొత్తానికి ఎవరికి తెలియకుండా మూసుకుపోయిందంట, that particular secret. అదేందో ఈ సినిమా చూస్తే ఆ last thirty minutes will blow your mind guaranteed అని చెప్పి ఎప్పటి నుంచో మన క్రూ నుంచి కూడా కాస్ట్ నుంచి కూడా వినిపిస్తూ ఉంది. అది ఆ స్టాంప్ ఏ రోజైతే వేణుబాయి నుంచి వచ్చిందో నేను నమ్ముతా. ఎందుకంటే విరాట పర్వం చూసినప్పుడు టిష్యూలు సరిపోలేదు, నేను ఇట్లా ఏడుస్తా ఉన్నా ఇట్లా. సో నాకు తెలిసి ఆ, తప్పకుండా he'll entertain. And this film is not only about Raju and Rambai, Chaitubhai కూడా మస్తు చేసిండు.